ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దివ్యాంగ ప్రజలందరికీ, అలాగే నా యొక్క PwD Federation ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తూ ఆదరిస్తున్న సమాజానికి నా హృదయపూర్వక నమస్కారాలు. మరొకసారి మీ ముందుకు మీ PwD Federation రాష్ట్ర అధ్యక్షుడు కానూరు శంకర్రావు. ఈరోజు మీతో సంభాషించవలసిన విషయం ఏంటంటే, దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఏం చేసింది, ఈ యొక్క దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం చేసే మేలేంటి, దివ్యాంగులకు రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న నష్టం ఏంటి అంటే, మేలు అనేది మనం ఈ సంవత్సరం మొత్తం మీద పెన్షన్ విషయంలో మేలు పొందాం. 3000 ఉన్న పెన్షన్ 6000కి ఇవ్వడం జరుగుతుంది. మంచానికి పడి ఉన్న వారికి 15,000 వస్తుంది. అయితే ఈ సంవత్సరంలో తెలుగుదేశం ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేయలేని పనులు ఏంటంటే, దివ్యాంగులకు మ్యారేజ్ స్కీమ్ విషయం పైన ఏ విధమైన మాటలు మాట్లాడాలి, ఉచిత బస్ సౌకర్యం విషయం పైన, ట్రాన్స్పోర్టేషన్ విషయం పైన ఏ విధమైన మాటలు. నిజంగా మనకి ఒక సంవత్సర కాలమైన దివ్యాంగులకు కార్పొరేషన్ చైర్మన్ని ఏర్పాటు చేయకపోవడం చాలా బాధాకరమైన విషయం. దీని విషయంలో రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. కార్పొరేషన్ చైర్మన్ను అర్జెంటుగా ఏర్పాటు చేసి దివ్యాంగుల సంక్షేమానికి ముందడుగులు వేయాలని కోరుచున్నాం.